నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో పెద్దవారు అంటే ఒక యాభై సంవత్సరాల పైబడి నుంచి మనం పెద్ద వయసు వారి కిందకే వస్తుంది. వారి వారి ఆరోగ్యాలు, వారి వారి శరీర కదలికలను బట్టి మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ వయసులో ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడే మనము ఆరోగ్యంగా ఉంటాము. ఫుడ్ పరంగా కానీ మనం చేసే కొన్ని చిన్న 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 చిట్కా అంటే చిన్న చిన్న ఎక్సర్సైజుల వల్ల కానీ ఎక్కువ అంటే ఎక్కువ మనం శ్రమ పడకుండా ఈజీగా కాళ్ళ నొప్పులు ఉన్నవారు, ఆ తర్వాత ఏదైనా శరీరంలో ఏ భాగంలో ఏ ఇబ్బందిగా ఉన్నా కూడా ఉంటుంది. పెద్ద వయసు వచ్చిన తర్వాత కొంత బోన్స్ అనేది వీక్ అవుతుంటుంది కాబట్టి వీక్ అయ్యే ఉంటుంది ఆల్రెడీ. కాబట్టి ఆ బోన్స్ను కొద్దిగా ఎక్సర్సైజ్ వల్ల మనము కదలికలు ఉంచడం వల్ల కొద్దిగా మన శరీరానికి కొంతకాలము మనం మన పనులు మనం చేసుకునే విధంగా కొంత ఎక్సర్సైజ్ చేస్తే శరీరానికి అనేది మనకు ఈజీగా ఉంటుంది. సపోర్టు లేకుండా, ఎవరి సపోర్టు లేకుండా, ఎవరి మీద ఆధారపడకుండా కూడా మనం కొన్ని పనులు చేసుకునే ప్రయోజనం కూడా కలుగుతుంది. కాబట్టి అలాంటివి ఈ వయసు ఉన్నవారే మనకు కరెక్టు. ఎందుకంటే ఒక అరవై సంవత్సరాలు వచ్చిందంటే ఆరోగ్యపరంగా కానీ అంతవరకే మనకు ఛాన్స్ ఉంది. ఆ తర్వాత మనము మన శరీరాన్ని ఎలా ఉంచుకోవాలో, ఇంకొకరికి భారం కాకుండా ఎలా ప్రయోజనం చేసుకోవాలో, ఉన్న పని లేని పని అన్నీ మనమే చేయాలి అనే ఉద్దేశంతో పెద్ద గొప్ప పేరు సంపాదించుకోవాలనే ఆలోచనతో ఇంకే ఆ వయసులో ఏ ఏ పెద్ద పేరు ఏ గొప్ప పేరు అవసరం లేదండి. ఆరోగ్యము సక్రమంగా ఉంటే మన పిల్లలు మన మీద మన శరీరం గురించి మన ఆరోగ్యం గురించి దృష్టి తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనము అనారోగ్యంగా ఉన్నప్పుడు వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోవాలన్నా ఏదన్నా ట్యాబ్లెట్ తేవాలన్నా రిస్కే కదా. కాబట్టి చిన్న చిన్న చిట్కాలను మనం పాటించుకుంటూ రోజు ఆరోగ్య నియమాలు పాటించుకుంటూ ఉన్నామనుకోండి చాలా ఆరోగ్యంగా ఉంటాము. కొద్దిగా హెల్తీగా కూడా ఎక్సర్సైజులు లాంటివి మనకు ప ఉపయోగపడతాయి. ఉదయమే లేవగానే గోరువెచ్చని నీళ్ళు ఒక రెండు గ్లాసులు తాగండి. మన స్తోమతను బట్టి. ఎక్కువ ఎక్కువ తాగాలని అంటుంటారు కొంతమంది, అలా ఏం అవసరం లేదు. మనం పరగడుపున లే లేవగానే ఆరు గంటలకు లేస్తారా, వయసైన వాళ్ళు కొద్దిగా చేత కాదు కాబట్టి కొద్దిగా లేటుగా లేవచ్చు. ఆ లేటుగా లేచినా పర్వాలేదు.
గోరువెచ్చని నీళ్ళు, అది కూడా మనమే కాచుకోవాలి, ఇంకొకరి మీద ఆధారపడకూడదు. స్టవ్ వెలిగించుకున్నామనుకోండి వాటర్ కాగిపోతాయి. లేదా ఇయా ఇవాళ రేపు ఎలక్ట్రికల్ బాటిల్స్ వస్తున్నాయి వేడి చేయడానికి, అలాంటివి కూడా మనం తెచ్చిపెట్టుకున్నాం అనుకుంటే ఈజీగా ఒక్క క్షణంలో నీళ్ళు కాగిపోతాయి. అలా గోరువెచ్చగా రెండు గ్లాసులు వాటర్ తాగండి. ఆ వాటర్ తాగిన తర్వాత అలా బయటికి మీకు వీలైతే బయటికి వెళ్ళి కొద్దిగా ఒక అరగంట సేపు వాకింగ్ చేయండి. వాకింగ్ వల్ల శరీరంలో నరాలు, ఆ ఎముకలు అనేది కొద్దిగా ఫ్రీ అవుతాయి. ఎందుకంటే నైట్ మొత్తం పడుకున్నప్పుడు శరీరం అనేది డల్లుగా అయిపోతుంది. డల్లుగా అయినప్పుడు ఆ శరీరానికి ఆ బోన్స్కు కొద్దిగా పని పెడితే కొద్దిగా ఫ్రీ అవుతుంది. పని అంటే మనకు చేతగాని పని మాత్రం చేయొద్దండి. మన శరీరాన్ని కాపాడుకునే చిన్న చిన్న పనులే చేసుకోవాలి. అలా వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత మీరు టీ తాగితే టీ, కాఫీ తాగితే కాఫీ తాగండి. ఆ తర్వాత టిఫిన్ అంటే తొమ్మిది ఉదయం తొమ్మిది లోపల టిఫిన్ చేసేసుకోవాలి. ఈ నియమాలు ఎందుకు చెప్తున్నాను అంటే మనకు అవసరం. ఈ నియమం, ఈ అలవాటు తప్పిందనుకోండి, గ్యాస్ ట్రబులు, ఇంకా అనారోగ్యాలు, కళ్ళు తిరగడము, తర్వాత ఇంకా శరీరంలో ఏదైనా మార్పులు రావచ్చు. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న అలవాట్లు డైలీ పూర్తి చేసుకున్నామనుకోండి, డైలీ వారీగా ఈ పని చేసుకున్నాం అనుకుంటే మనకు ఆరోగ్యం సహకరిస్తుంది. కొద్దిగా ఓపికగా మనము మాట్లాడగలుగుతాము, హాయిగా ఉంటాము. కాబట్టి తొమ్మిది గంటల లోపల టిఫిన్ పూర్తి చేసుకున్న తర్వాత అది కూడా మీరు గోధుమ రవ్వ, షుగర్ ఉండని లేకపోని, బీపీ ఉండని లేక చపాతీ కానీ ఇవి తీసుకుంటే పెద్దవారు కొద్దిగా ముందు జాగ్రత్త కోసము మనకు ఆరోగ్యం అనేది బాగా తొందరగా ఆ చపాతీ కానీ ఉప్మా కానీ శరీరంలో మనకు ఏ ఇబ్బందులు కలిగేదన్నమాట. ఇలా షుగర్ లెవెల్ని పెంచకుండా ఉండడానికి కొద్దిగా కారణాలు అవుతాయి. కాబట్టి అలా ఉప్మానో చపాతీ అది మనం ఓపిక ఉండి చేసుకోవాలి. అలవాటు లేదు మాకు వంట చేయడం అనేది పెట్టుకోకండి, అలవాటు చేసుకోవాలి. తినే డైట్ ఫుడ్ను వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇది ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రెండు గ్లాసులు వాటర్ తాగండి. మీకు వీలైతే రోజంతా గోరువెచ్చని వాటరే తీసుకోవచ్చు. ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్కు చక్కగా ఒక ఆకుకూర లేదా పప్పు, పెరుగు లేదా ఒక రసం ఇవి ఉంటే డైట్లో చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఒక్కొక్క కూరగాయను మార్చుకుంటూ డైటు లంచ్ అనేది పూర్తి చేసుకోవాలి. కరెక్ట్గా ఈ పెద్ద వయసు వారు పన్నెండు నుంచి ఒకటిన్నర ఒకటిన్నర మధ్యాహ్నం ఒకటిన్నర లోపల లంచ్ పూర్తి చేసుకుంటే అరుగుదల బాగుంటుంది. సాయంకాలము మీరు టీ తాగుతారా, నేను చెప్పిన ప్రకారం ఏదైనా సేవించిన తర్వాత మళ్ళా కాసేపు ఒక అరగంట సేపు అలా ఇలా వా వాకింగ్ చేసి సాయంకాలం పూట కానీ ఉదయం పూట కానీ ఒక వాయుముద్ర వేసుకోండి. వాయుముద్ర అంటే ఇలా ఉంటుందండి. ఇట్లా చూపుడు వేలు బొటన వేలు అంచులో పెట్టి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెడితే వాయుముద్ర ఇది. ఈ వాయుముద్ర వల్ల మనకు శరీరంలో ఎక్కడైనా బాధ కానీ నొప్పి కానీ మనకు బాధగా అనిపించినప్పుడు ఆ ముద్ర వేసుకొని ఉదయం సాయంకాలం రోజు చేయొచ్చు. ఇది ఒక్కరోజు కాదు, రోజు చేయొచ్చు. ఈ ముద్ర వేసుకొని ఒక మీకు వీలైతే పది నిమిషాలు లేదా ఒక అరగంట సేపు అయినా, ఏం పెద్దవారికి అంత పని ఉండదు కాబట్టి ఒక అరగంట సేపు కానీ అలా వాయుముద్ర వేసుకొని కూర్చోండి. రెండు చేతులు రెండు చేతులు ఇలా పెట్టి కూర్చోండి. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు సోఫాలో అయినా కూర్చోవచ్చు, లేదా ఒక కుర్చీలో అయినా కూర్చోవచ్చు. కాళ్ళు నొప్పులు ఉంటే మాత్రం అలా చేయండి. నొప్పులు లేదు అనుకుంటే వజ్రాసనంలో కూర్చోండి. వజ్రాసనము అంత అద్భుతమైన శక్తిని ఇస్తుంది, అంత అద్భుతమైన ఫలితాలను కూడా ఇస్తుంది. వజ్రాసనంలో కూర్చున్నామనుకోండి, మనం తిన్న ఆహారం కూడా తొందరగా అరుగుతుంది. మీరు భో భోజనం చేసిన వెంటనే ఒక పది నిమిషాల తర్వాత వజ్రాసనంలో కూర్చోండి. వజ్రాసనము కూర్చున్న తర్వాత ఇలా పెట్టుకొని వాయుముద్ర పెట్టుకొని కూర్చోండి, చక్కని ఫలితాలు దొరుకుతాయి. ఈ పెద్ద వయసు వారికి నేను తప్పనిసరిగా ఈ నేను చెప్పిన విధంగా చేయండి. చాలా మీకు కావాల్సినంత ఆరోగ్యము చాలా తొందరగా మీకు శరీరంలోకి లభిస్తుంది. ఈ నేను కొన్ని కొన్ని ముద్రలు, కొన్ని కొన్ని యోగాలు, చిట్కాలు చేస్తున్నాను కాబట్టి కొద్దిగా శరీరం అనేది తొందరగా మూల పడకుండా, ఒకరికి భారం కాకుండా మన శరీరాన్ని కొంచెం కాపాడుకోవాలి. ఎవరో చెప్పారండి ఒకరు కామెంట్లో, పెద్దవారు పెద్ద ముసలి వయసు ఒక శాపంలాగా భావించుకోవడము, ఒక ఏదో ఒక రకంగా ముసలి వాళ్ళు అంటే ఒక శాపంగా అని అన్నట్టు అంటున్నారు. ముసలి వాళ్ళు, వయసు వాళ్ళు కూడా ముసలి వాళ్ళు కాక తప్పదు. ఇప్పుడు ముసలి వాళ్ళు ముసలి వాళ్ళే కానీ వయసు వాళ్ళు కూడా ముసలి వాళ్ళు కాక తప్పదు, ఇవన్నీ అనుభవించక తప్పదు. కాబట్టి ముందు జాగ్రత్తలు కొన్ని కొన్ని తీసుకున్నాం అనుకోండి, మన భోజనంలో కానీ నేను చెప్పినప్పుడు నైట్ లంచ్లో నైట్ లంచ్ అప్పుడు మనం ఫ్రీగా అరిగిపోవడానికి మీకు శక్తి ఉంటే, వీలు ఉంటే పండ్లు తినండి. అరటి పండు కానీ, బత్తాయి పండు కానీ, జామ పండు కానీ, ఇలా కొన్ని పండ్లు కానీ, లేదా క్యారెట్, బీట్రూటు, కొద్దిగా కాకరకాయ, బెండకాయ ముక్కలు, ఇలా కూరగాయల ముక్కలన్నీ కొన్ని కొన్ని ఒక కప్పుడు కో తరిగి పెట్టుకొని కాస్తంత అందులో కాస్తంత బెల్లం వేసి కలుపుకొని తిని చూడండి, అమృతమైన ఫలితము దొరుకుతుంది. మనకు మోషన్ కూడా పెద్దవారు కొందరు మోషన్ గురించి కూడా బాధపడుతుంటారు, మోషన్ పోవడానికి. ఆ మోషన్ కూడా ఫ్రీగా వస్తుంది. ఎందుకంటే మనం ఈ కూరగాయ ముక్కలు తినడం వల్ల పీచు పదార్థం అంది మనకు మోషన్ అనేది ఫ్రీగా వస్తుంది. అలా రాత్రి భో భోజనంలో వీలుంటే పెరుగు లేదా ఒక్క కూరగాయతోటి సింపుల్గా భోజనం పూర్తి చేసుకోండి. చక్కని ఆరోగ్యం కలుగుతుంది. మీ పెద్ద పెద్ద ఆలోచనలు పెట్టుకోకుండా ఇది తినాలి అది తినాలని ఆరాటపడకుండా నోటికి దొరికిందంతా రుచి కోసము లోపలేసేస్తుంటే కడుపు నొప్పి వస్తుంది, గ్యాస్ ట్రబుల్ అవుతుంది. ఆ టైం ఈ వయసులో అరగక ఇవన్నీ ప్రాబ్లంలన్నీ వస్తాయి. నేను చెప్పిన విధంగా మీరు కొన్ని కొన్ని ఇలాంటివి పాటించండి, చాలా అమృతమైన ఫలితాలు మనకు శరీరంలోకి ప్రవేశిస్తాయి. నేను చెప్పుకుంటూ పోతే ఇంకా వీడియో పెద్దగా అయిపోతుందండి. కాబట్టి మీరు మీకు నేను చెప్పిన విధాన విధానము పెద్దవారి కోసం చెప్పాను. చిన్నపిల్లలు అంటే వారి కోసం కూడా కొన్ని ఉంటాయి కదా, అవి తర్వాత వీడియోలో చెప్తాను. కాబట్టి మీరు పెద్ద వయసు వారికి ఎలా ఏం చేయాలి అనే మీ ఇళ్ళల్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ విధంగా చెప్పండి. వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా మనం చెప్పడంలో తప్పేం లేదు. కొద్దిగా మనకు వయసులో ఉన్న వారికి ముసలి వాళ్ళు భారం కాకుండా ఉంటారు. ఇది ఈ విషయం గురించి నేను ఈరోజు వీడియో చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే ఇట్లాంటి విషయాలు మీ మీ పెద్దవారికి, మీ మీ తల్లిదండ్రులకు చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మీ మీకు తెలిసిన వారికి కూడా వీడియోలు పంపి షేర్ చేసి లైక్ ఇవ్వమని చెప్పండి. ఇదేనండి ఈనాటి వీడియో. చెప్తూ ఉంటే ఇంకా రామాయణం మహాభారతం కూడా అంత ఉండదు, అలా వస్తూనే ఉంటాయి వరదల్లాగా. నమస్తే అండి.